Okay sir.
మొట్టమొదటిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క నాలెడ్జ్ పార్క్ అది శాంక్షన్ అయిందని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు మనందరికీ తెలుసు ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకులు ఎన్నో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ప్రముఖ స్వతంత్ర సమరయోధులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మొట్టమొదటిగా మచిలీపట్నంలో ఆంధ్ర బ్యాంకును స్థాపించారు. తర్వాత అది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మర్జ్ కావటం ద్వారా ఆయన పేరు మీద ఇది మొట్టమొదటిగా సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ తోటి కాంపౌండ్ వాళ్ళు, ల్యాండ్స్కేపింగ్, వాళ్ళ బంధువులతోటి మాట్లాడి విగ్రహాన్ని ఏ రకంగా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక మంచి విగ్రహాన్ని మంచి ఆర్కిటెక్ట్ చేత తయారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫేజ్లో ఒక ఆడిటోరియం, మంచి ఆడిటోరియం. సో మచిలీపట్నంలో ఒక మంచి ఆడిటోరియం, అన్ని ఫంక్షన్స్ చేసుకోవటానికి వీలుగా ఒక మంచి ఆడిటోరియం కూడా నిర్మించడం జరుగుతుంది. అందులోనే ఒక పక్కన Union Bank of India zonal ఆఫీస్ను కూడా వాళ్ళు కట్టుకుంటామని చెప్పి అడిగారు. సో దాన్ని దానికి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తా ఉంది. మొన్న పార్లమెంటు సెషన్స్లో కేంద్ర మంత్రి వర్యులు మేడం నిర్మలా సీతారామన్ గారిని కలిసి రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు బ్యాంకింగ్ సెక్రటరీ నాగరాజ్ గారికి అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళతోటి మాట్లాడి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క విగ్రహాన్ని అదే రకంగా నాలెడ్జ్ పార్క్ను చేయమని చెప్పి మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వచ్చే నెలలో డెఫినెట్గా దాన్ని భూమి పూజ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను వచ్చే నెలలో సెప్టెంబర్లో. దానికి బ్యాంకింగ్ సెక్రటరీ నాగరాజు గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు.
అలాగే Union Bank of India M D గారు కూడా వస్తారు. ఒక కలెక్టర్ గారికి కూడా మాట్లాడటం జరిగింది. సో ఒక పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం చేస్తాం. బిల్డింగ్ కార్యక్రమం పూర్తయిన తర్వాత, బిల్డింగ్ కూడా అయిపోయిన తర్వాత మేడం నిర్మలా సీతారామన్ గారు భవనాన్ని ప్రారంభించడం కోసం వారే వస్తామని చెప్పి చెప్పారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. సో మనం అనుకున్నది ఏదైతే ఉందో కొంచెం లేట్ అయినా దాన్ని భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి పేరు నిలబెట్టడం మచిలీపట్నంలో చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇప్పటికి కూడా ఈ కౌన్సిల్ వాళ్ళు, హైకోర్టు వాళ్ళు ఆదేశాలు ఇచ్చినా ఎన్ని చేసినా వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళలో చలనం రాలేదు. ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఇది ఎవరికో ఒక పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది ఇది మచిలీపట్నం ప్రజానికానికి సంబంధించినటువంటి విషయం. ఇలాంటి అడ్డంకులు పెట్టడం అది సరి అయినటువంటి పద్ధతి కాదు. మరి వాళ్ళ పార్టీ అధినేతకి ఇవన్నీ తెలుస్తున్నాయా లేదా? ఇక్కడ ఈ విషయాలు ఎవరు చేస్తూ ఉన్నారు? వీళ్ళు చరిత్రలో లేని విధంగా యాభై రెండు వేలతోటి ఓడిపోయారంటే ఇలాంటి పనులు చేయటమే ప్రధానమైనటువంటి కారణం. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవటం సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయం. ఇప్పటికైనా వాళ్ళు అర్థం చేసుకొని మచిలీపట్నం అభివృద్ధి కోసం డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క ఆడిటోరియం, అలాగే ఆయన డెవలప్మెంట్ మ్యూజియం పార్క్ మ్యూజియం కోసం నిర్మించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ సహకరించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.